మళ్ళీ గ్రామస్తులకు ఇంత ప్రేమతో సమయం మించిపోయినా ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇవాళ ఇక్కడ నిరంజన్ రెడ్డి గారు సాధించినటువంటి అభివృద్ధిని మన ఎంపీపీ గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇవాళ ఈ అప్పిరెడ్డిపల్లి గ్రామం అంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా నిరంజన్ రెడ్డి గారు కానీ అత్యంత ప్రాముఖ్యత ప్రియమైన ఊరు ఇప్పుడు. కాబట్టి మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. గతంలో మనము కేసీఆర్ చేసినటువంటి సంక్షేమ పథకాలు అన్ని కూడా మంచిగా ఉన్నా ఇవాళ మనం ఏం మభ్యపెట్టబడ్డామో, లేదంటే 2 సార్లు వీళ్ళకి అవకాశం ఇచ్చినాం, ఒకసారి ఇతను ఏదో వీళ్ళు కేసీఆర్ 2000 ఇస్తే ఈయన 2015 ఇస్తా అంటున్నాడు, ఈయన 10,000 ఇస్తే 15,000 ఇస్తానని అరాజు పాట వాడినట్టు ఇవాళ పాడి అందరూ కూడా మభ్యపెట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అలివి కాని 420 హామీలను 420 మోసపూరిత హామీలను ఇచ్చి రైతులను, మహిళలను, యువకులను, విద్యార్థులను అందరినీ కూడా మోసం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెచ్చింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కరువు తీసుకొని వచ్చింది తప్ప ప్రజలకు చేసింది ఏం లేదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఇవాళ రైతులకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా, ఎన్ని పైసలు ఇబ్బంది ఉన్నా 1వ తారీఖు వచ్చిందంటే రైతు బంధు టకా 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 పడేది. ఇవాళ రైతు బంధు కొరకు రేవంత్ రెడ్డి గారిని అడగడానికి పోతే, వాళ్ళ మంత్రి సహచరులను అడగడానికి పోతే మిమ్మల్ని తొక్కి పడేస్తామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా తోలు తీస్తామని అంటారు, పేగులు తీసుకొని మెడ వేస్తామంటారు. ఇవాళ పేగులు తీసేటోళ్ళను, తొక్కి పడేసే వాళ్ళని ఇవాళ మనం అధికారంలోకి తెచ్చుకొని ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇవాళ గ్రామాలన్నీ తిరుగుతున్నాం. ఎంపీపీ గారు, రాధాకృష్ణయ్య గారు, మన్నెగౌడ్ గారు, వీళ్ళందరం కూడా మేము ప్రతి గ్రామంలో తిరుగుతున్నాం. మేము ఎదురు వెళ్తే అయ్యా మేము ఏదో తెలిసి తెలియక ఒక 2 సార్లు వాళ్ళకి వేసినాం, ఒకసారి ఏదో కొత్తగా చేస్తున్నాడు అని చెప్పి మేము ఓటు వేసినాం, మోసపోయినాం. ఈసారి ఖచ్చితంగా మళ్ళా మన అయ్యా కేసీఆర్ రావాలి. కేసీఆర్ లేనందుకే ఇవాళ కరువు వచ్చింది. ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వం సమర్థత లేని పనులు చేయడం వల్ల ఇవాళ ఎక్కడికల్లా పంట పొలాలు, వ్యవసాయం అణగారిపోయింది. ఎక్కడ చూసినా బీడులు వారిని వేసిన పంటలన్నీ కూడా ఇవాళ తడి ఆరిపోయి పశువులకు మేత వేసే పద్ధతి ఈ రోజు వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారంటే ప్రజల్లో అప్పుడే 4 నెలల కాలంలోనే ఈ రాజకీయ చరిత్రలోనే వ్యతిరేకత మూటగట్టుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ అన్ని విషయాలు ఎంపీపీ గారు వివరించారు కాబట్టి వాళ్ళ జోలికి పోకుండా ఇవాళ మనము గతంలో చేసిన పొరపాట్లు చేయకుండా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల కోసం మన ముందరికి కేసీఆర్ గారు ఒక మంచి విద్యావేత్తను, మన ప్రాంతం పట్ల, మన ప్రాంత సమస్యల పట్ల అవగాహన ఉండి ఈ సమస్యలను ఢిల్లీలో పార్లమెంట్ లో ప్రస్తావించినటువంటి ఒక మేధావి, ఒక విద్యావంతుడైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ గా స్వచ్ఛత వ్యవహారం చేసిన ప్రవీణ్ కుమార్ గారిని ఆశీర్వదించి మునుగోడు పంపించడం జరిగింది. ఇవాళ ఈ ముగ్గురు అభ్యర్థులను పరిశీలించినట్లయితే గతంలో మల్లిరావు గారు ఒకసారి ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీగా ఇక్కడ పోటీ చేయడం జరిగింది, గెలవడం జరిగింది. కానీ అతడు ఇక్కడ చేసినటువంటి ఒక అభివృద్ధి పని కూడా ఏమీ లేదు. అతడు చేసే పని ఏంటంటే ఈ తెలంగాణలో సృష్టించిన సంపదను మొత్తం మూట కట్టుకొని పోయి ఢిల్లీలో పెద్దలకు ఇచ్చి వారి ద్వారా లాభికి పొంది పదవులు పొంది ఆయనకు ఎవరైతే లంచాలు ముడుపులు ఇస్తున్న వారికి పదవులు ఇప్పుడే పరిగెట్టుకున్నారు తప్ప ప్రజల సమస్యలను ఏనాడు పార్లమెంట్ లో ప్రస్తావించిన పాపాన పోలేదు. తర్వాత మనం గతంలో ఉన్నటువంటి పోతుగంటి రాములు గారికి మనం పిలిచి అత్యున్నతమైన స్థానమైనటువంటి పార్లమెంట్ స్థానాన్ని బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇచ్చి అతను ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఉంటే అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు మన నిరంజన్ రెడ్డి గారు అత్యంత కృషి చేసి వారిని అన్ని విధాలుగా గెలిపించి పెడితే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీని మోసం చేసి వాళ్ళ బీజేపీ పార్టీ తరఫున ఎందుకయ్యారు బీజేపీ పార్టీలో పోయినామంటే నాకు గతంలో నాకు అవమానం జరిగింది, ఈ రోజు నా కొడుకు మీద అత్యంత ప్రేమ మీద ప్రీతిపాత్రమైన నా కొడుకును ఎంపీని చేయాలి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తలేదు, అందుకే నేను వెళ్తున్నాను. పార్టీని మోసం చేసి కన్నతల్లి లాంటి పార్టీని మోసం చేసి వాళ్ళు పోవడం జరిగింది. ఇవాళ ఎంత అభివృద్ధి సాధకుడో మనకు తెలుసు. ఇవాళ 5 సంవత్సరాలు ఎంపీగా ఉంటే ఏనాడైనా ఒక మండలానికి వచ్చి కానీ ఒక ప్రజల దగ్గరికి వచ్చి కానీ ఏదైనా సమస్య వినడం జరిగిందా? అదేవిధంగా మన ప్రాంత సమస్యలను ఇవాళ పార్లమెంట్ లో ఏనాడు కూడా ప్రస్తావించిన పాపాన పోలేదు. 5 ఏళ్ళు ఆయన ఎంపీగా ఉంటే కేవలం 6 ప్రశ్నలు వేసిందంటే ఆయన ఎటువంటి సమర్థుడో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రవీణ్ కుమార్ గారు ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తి, ఈ ప్రాంత సమస్యలు తెలిసిన వ్యక్తి. అతను కొన్ని దాదాపు 2,65,000 జీతాన్ని ఇవాళ వదులుకొని సకల భోగాలను వదులుకొని ఇవాళ మన ప్రాంత ప్రజల కోసం మనం ఎంత విధంగా ఎదిగినా మన ప్రాంతానికి అభివృద్ధి చేయాలి, మన ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, ఆ అలివి కాని హామీలు ఇచ్చి ఇవాళ ప్రజల్ని మోసం చేసి నానా కష్టాలు పెడుతుంది, ప్రజలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రవీణ్ కుమార్ గారిని ఆహ్వానించి ఒక టీఎస్పీఎస్సీ చైర్మన్ ఇస్తాము, నీకు కావాల్సిన గతంలో నష్టపోయినటువంటి నిధులు ఇస్తామని చెప్పినా కూడా గొర్రెలాగా అమ్మకపోకుండా ఇవాళ పేద ప్రజల పక్షాన నిలబడాలి. తెలంగాణ కోసం ఏ పార్టీ అయితే పనిచేస్తుందో, ఏ పార్టీ అయితే ఈ తెలంగాణ ప్రజల ప్రయోజనాలు కాపాడుతుందో ఆయన నాయకత్వంలోనే పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎంత ఆఫర్ ఇచ్చినా గొర్రెల మందలాగా వారికి అమ్ముడపోకుండా ఇవాళ కేసీఆర్ నాయకత్వంలో పనిచేయడానికి రావడం జరిగింది. ఇవాళ బీఎస్పీ పార్టీ కూడా కేసీఆర్ ఏ విధంగా తొక్కాలని చెప్పి అతన్ని కూడా మీరు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పొత్తు పెట్టుకోవద్దని చెప్తే మన ప్రాంత ప్రయోజనాల కోసం ప్రజల సంక్షేమం కోసం బీఎస్పీ పార్టీని కూడా వదిలేసి కేసీఆర్ నాయకత్వంలో పనిచేయడానికి ప్రవీణ్ కుమార్ గారు వచ్చారంటే వారు ఎటువంటి సమర్థులు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మేము చెప్పాల్సిన అవసరం లేదు. సెల్ ఫోన్ లో కానీ, సోషల్ మీడియాలో కానీ, టీవీలలో కానీ మన ముగ్గురు అభ్యర్థుల్లో ఎవరైనా మెరుగైన అభ్యర్థి అంటే ఏమీ తెలియని వ్యక్తి కూడా ఇవాళ మాకు ఎదురొచ్చి చెప్తా ఉన్నారు, అరే ఈ ముగ్గురులాగంటే ప్రవీణ్ కుమార్ గారే చాలా సమర్థుడు, అతనికే మనం ఓటేసి గెలిపించుకున్నామని చెప్తా ఉన్నారు. ఇవాళ ప్రవీణ్ కుమార్ గారిని గెలిపిస్తే ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు కానీ, అదేవిధంగా ఇక్కడ అలవరగా మిగిలిపోయినటువంటి అభివృద్ధి పనులు కానీ ఆయన సాధించే సమర్థత ఉంది. ఇటీవలనే వనపర్తిలో మేము 2 కార్నర్ మీటింగ్లు పెట్టడం జరిగింది. ఇవాళ రాజీవ్ చౌరస్తాలో ఒకటి, దళితవాడలో ఒక సమావేశం ఏర్పాటు జరిగింది. కానీ రాజీవ్ చౌరస్తాలో చాలా మంది మేధావులు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, యువకులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా సాయంత్రం ఏంటంటే దాదాపు అక్కడ 1000 మంది అక్కడ సమావేశం అవుతారు. ఎవరు సమావేశం పెట్టినా పెట్టకుండా అక్కడ సమావేశం. ఆ సమావేశాన్ని ఉద్దేశించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రసంగించినప్పుడు ఈ పార్లమెంటుకు సంబంధించిన పార్లమెంట్ అభ్యర్థులు, అదేవిధంగా పార్లమెంట్ గా గెలిచిన ఎంపీలు ఏ విధంగా ఉండాలి, నిధులు ఎక్కడ ఉంటాయి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏదని చెప్తా ఉంటే మేధావులు, విద్యార్థులు ఆశ్చర్యపోయిన పరిస్థితి. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఇవాళ మన ప్రాంత సమస్యలు, నాగర్ కర్నూలు పార్లమెంట్ సంబంధించిన సమస్యలు తీరాలంటే ప్రవీణ్ కుమార్ గెలిపించాలని కృతనిశ్చయంతో ఉన్నారు. ఇదే స్ఫూర్తితోన మనందరం పనిచేసి ఇక్కడ మనం గతంలో చేసిన పొరపాటులు చేయకుండా నిరంజన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకోండి. ఇవాళ ఆయన ఓడిపోయిన మరుక్షణం నుంచే మన ప్రాంత సమస్యల కోసం ఎంత తపన పడుతున్నాడంటే ఎక్కడెక్కడ అభివృద్ధి పనులు ఆగిపోయినామని ఒక మెట్టు దిగొచ్చి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులతో మాట్లాడుతున్నాడు, అధికారులతో మాట్లాడుతున్నాడు, ఎంపీలతో, సర్పంచ్లతో. అయ్యా, మీరు కొంచెం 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 నిబద్ధత పాటించారు.